గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా పోలింగ్ కేంద్రాలను రెండు విభాగాలుగా విభజించి బందోబస్తు ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. సమస్యాత్మక, సాధారణ పోలింగ్ కేంద్రాలుగా విభజించి అందుకు అనుగుణంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా నల్గొండ మండలంలో సమస్యాత్మక గ్రామంగా గుర్తించిన అప్పాజిపేట గ్రామంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మంగళవారం సందర్శించారు. పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించి బందోబస్తు కోసం వచ్చిన పోలీస్ అధికారులు, సిబ్బందితో గ్రామంలోని సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, నల్గొండ జిల్లాలో మొదటి విడతలో జరుగుతున్న 318 గ్రామ పంచాయతీల ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పగడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. ఒక్కో మండలానికి సుమారు 150 మంది చొప్పున జిల్లాలో 2000 మంది పోలీస్ సిబ్బందిని బందోబస్తు కోసం నియమించామని తెలిపారు. వీరితో పాటు తెలంగాణ ప్రత్యేక పోలీసు బెటాలియన్లకు చెందిన బలగాలు సైతం జిల్లాకు వచ్చాయని, వాటిని బందోబస్తు కోసం నియమించామని తెలిపారు. కౌంటింగ్ పూర్తయ్యే వరకు పోలీస్ సిబ్బంది గ్రామాలలోనే ఉంటారని, ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి పాత నేరాలలో భాగస్వాములు అయిన వారిని ఇప్పటికే బైండోవర్ చేశామని తెలిపారు. ఎవరైనా రెచ్చగొట్టేలా ప్రవర్తించి గొడవలకు కారకులైతే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని, ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని కోరారు. ఎస్పీ వెంట Nalgonda DSP Sivaramreddy, Nalgonda 2 town CI రాఘవరావు, Nalgonda rural SI Saidababu తదితరులు ఉన్నారు.
ఇవాళ నల్గొండ రూరల్ మండల్కి సంబంధించి అప్పాజీపేట పోలింగ్ లొకేషన్కి వచ్చి అన్నీ కూడా చెక్ చేయడం జరిగిందండి. మన నల్గొండ డిస్టిక్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో 318 గ్రామ పంచాయత్స్ పోలింగ్కి వెళ్తున్నాయి. దీనికి సంబంధించి మనకి 125 రూట్స్ వరకు ఉన్నాయి. దానికి 464 పోలింగ్ లొకేషన్స్ కూడా ఉండడం జరుగుతున్నాయి. దీనికి ఈచ్ మండల్ వైజ్ కూడా మనం బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్కి, నార్మల్ పోలింగ్ లొకేషన్స్కి కూడా స్కేల్ ప్రకారం మనం బందోబస్తు ఏర్పాటు చేసినాం. ఈచ్ మండల్లో కూడా సుమారు 150 వరకు కూడా మనం స్ట్రెంత్ ఇవ్వడం జరుగుతున్నది. మొత్తం జిల్లాలో ఒక 2000 మెంబర్స్తో ఫోర్స్ మనము బందోబస్తు ఏర్పడడం జరిగింది. హైదరాబాద్ నుంచి కూడా మనకి ఫోర్స్ వచ్చింది. At the same time TSSP special police కూడా మనకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఎలక్షన్కి సంబంధించి ఆల్రెడీ వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ మెటీరియల్ అంతా కూడా ఒక పోలింగ్ లొకేషన్స్కి చేరుకున్నది. ఇవాళ రాత్రి plus tomorrow elections counting అయ్యేంత వరకు కూడా పోలీస్ సిబ్బంది అంతా కూడా జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా కూడా కాంప్లికేటెడ్ విలేజెస్లో కూడా మనం ముందు నుంచే awareness programs, complicated persons, trouble మాంగర్స్ని కూడా మనము ముందే బైండ్ ఓవర్ చేయడము, లేకపోతే వాళ్ళు ఏమైనా ఇంకా ఓవర్ చేస్తే వాళ్ళ మీద కేసెస్, ఏమైనా అఫెన్స్ చేస్తే కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడము జరిగిందండి. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఈ ఎలక్షన్కి సంబంధించి అందరికీ ఒకటే విజ్ఞప్తి, అందరూ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో వచ్చేసి వాళ్ళ ఓటు వేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎవరైనా అదే సమయంలో కావాలని గొడవ చేసినా లేకపోతే ఇష్యూ చేసినా ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా తప్పనిసరిగా వాళ్ళ మీద కఠిన చర్యలు అనేవి మేము తీసుకుంటాము. దీని తర్వాత ఎట్లాగో ఎలక్షన్ ఒక రోజు ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా అదే మండల్లో ఇదే పోలీస్ స్టేషన్లో ఉండాలి కాబట్టి మళ్ళీ పోలీసు వాళ్ళు వాళ్ళ వెంటబడి కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ముందుకు వచ్చి ఓటేయండి. ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా డయల్ 100కి కాల్ చేయండి, మేము అందరం కూడా ఫీల్డ్లోనే ఉంటాము. తక్షణమే రెస్పాండ్ అయ్యి ఆ ఇష్యూని కూడా క్లియర్ చేసే విధంగా కూడా మొత్తం బందోబస్తు కూడా ప్లాన్ వేయడం జరిగింది.